వాళ్ళ ఇంట్లో ఈ భాగం పెరిగిపోయి ఉంటుందండి. దీన్ని హద్దుగా తీసుకుంటారు. తీసుకొని ఇక్కడ కట్ చేస్తారు. ఏమంటారంటే ఈశాన్యాన్ని ఓపెన్ చేశానంటారు. కానీ అది కూడా తప్పే. ఇక్కడ ఎప్పుడైతే ఈ యొక్క బాల్కనీ హద్దుగా చేసుకొని కట్టుకున్నారో అది ఉత్తరవాయం పెరిగిపోతుంది. ఉత్తరవాయు దోషాన్ని తీసుకొని వస్తుంది స్వామి. మరికొంతమంది ఏం చేస్తారు అని అంటే ఇక్కడ చేస్తారండి. ఇక్కడ ఇలా ఉంటుంది వాళ్ళది, ఇలా ఉంటుంది. ఇలా చేసుకొని ఇక్కడ దాకా వచ్చేసి దీన్ని ఇలా కట్ చేస్తారు. దీన్ని ఇలా కట్ చేస్తారు. ఇక్కడ చూడండి, ఇది ఇలా కట్ చేసి, ఇది ఎందుకు అంటే యూటిలిటీ కోసం సార్. అప్పుడు ఇది పెరుగుతుంది, ఇది తరుగుతుంది. అది వారు గమనించారనమాట. ఇక్కడ ఇంతకుముందు చెప్పిన ఎగ్జాంపుల్ ఉత్తరవాయం పెరిగింది, ఈశాన్యం తరిగింది. ఇక్కడ దక్షిణాగ్నేయం తరుగుతుంది, ఇది దక్షిణ నైరుతి పెరుగుతుంది. ఇది కూడా డ్యామేజ్. ఎక్కువగా ఇలాంటివే చూస్తుంటాం. ముఖ్యంగా చూసేటి ఇలాంటివి అండి. బాల్కన్లు ఎలా చూస్తామంటే ఇలా ఉంటాయన్నమాట. ఇలా ఉంటాయి. అంటే ఉత్తరం ఈ హద్దు మీద ఇక్కడ కట్టుకుంటాడు, ఈ దక్షిణ హద్దు మీద ఇది కట్టుకొని ఇది యూటిలిటీకి వదిలిపెడతాడు. ఇది వచ్చేసి ఈశాన్యం ఓపెన్ చేయాలనేసి ఇక్కడ డోర్ ఉందనుకోండి, ఈ డోర్ను వాడుకోవడానికి ఇది ఉపయోగిస్తాడు, ఈ డోర్ను వాడుకోవడానికి ఇది ఉపయోగిస్తాడు. చూడండి, దీనివల్ల ఏమవుతుంది, ఈ ఏరియా డ్యామేజ్ అయిపోయింది, ఈ ఏరియా డ్యామేజ్ అయిపోయింది. సో అలా చేయడం వల్ల నెగిటివ్ ఫలితాలు వస్తూ ఉంటాయండి. ఎంట్రన్స్ నార్త్ మంచిదే, ఈస్ట్ మంచిదే, కానీ మాకు పోయినాక బాగలేదు స్వామి అంటే ఇలాంటి నిర్మాణం చేయడం వల్ల పొరపాటు. అయితే ఇంకో కొంతమంది చేసే పెద్ద మిస్టేక్ ఏంటి అంటే వాళ్ళు ఏం చేస్తారు అంటే ఇక్కడ వచ్చినటువంటి పిల్లర్స్ ఉంటాయి కదా, ఇట్లా పిల్లర్స్ వస్తాయి కదా, సో ఈ పిల్లర్స్ అంతా లోనికి తీసుకొని దీన్ని అద్దె మీద కట్టుకుంటారు. ఎప్పుడైతే పిల్లర్స్ లోపలికి వెళ్తాయో నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది స్వామి, చాలా నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది. దీన్ని తీసుకొని ఏం చేస్తారు అంటే ఇక్కడ సెల్ఫ్లో ఇస్తాం సార్ అయిపోయింది అనుకుంటారు. ఇంకో కొంతమంది ఇక్కడ ఉన్న పిల్లర్స్ను ఇవి కూడా లోపలికి తీసుకుంటారు అనమాట. తీసుకొని ఇక్కడ సెల్ఫ్లో వేసాం స్వామి, ఇదంతా వాడుకుంటుంటారు. ఇక్కడ సెల్ఫ్లు వేసామని చెప్తూ ఉంటారు. పిల్లర్స్ ఎప్పుడైతే లోపలికి వచ్చాయో, భీములు ఎప్పుడైతే లోపలికి వచ్చాయో నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఫామ్ అవుతుందండి. అలాంటి వాళ్ళు ఈ బెడ్రూమ్లో పడుకున్నా ఈ బెడ్రూమ్లో పట్టుకున్నా నిద్ర పట్టని పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఎనర్జీ అంతా నెగిటివ్ ఎనర్జీ కదా. సో పిల్లర్స్ భీములు వచ్చాయి. ఎప్పుడైతే పిల్లర్స్కి ఎదురుగా మనకు గనక వాల్ వచ్చింది అనుకో, అది కూడా బ్రిక్ వాల్ అండి, కాంక్రీట్ వాల్ కాదు. గుర్తుంచుకోండి స్వామి. కొంతమంది కాంక్రీట్ వాల్ కడదామని కట్టిన వాళ్ళని చూశాను. చూడండి, అసలైన అనారోగ్య సమస్యలు, అసలైన వాస్తు దోషాలు ఏర్పడడానికి కారణం ఏంటి అంటే స్లాబే. కాంక్రీట్ స్లాబ్ వల్లనే కాస్మిక్ ఎనర్జీ ఎంటర్ కాక వాస్తు దోషాలు ఏర్పడుతున్నాయి. కాస్మిక్ ఎనర్జీ ఎంటర్ కాకపోవడం వల్ల అనారోగ్య సమస్యలు కూడా ఏర్పడుతున్నాయి. మీరు గనక ఈ సిమెంట్ బ్రిక్సే కానీ, కొన్ని ఇప్పుడు అపార్ట్మెంట్లలో సిమెంట్ బ్రిక్స్తో చేస్తున్నారండి. సో అది కాకుండా మన ఇటుకలు మట్టితో చేసిన, రెడ్ మట్టితో చేసిన వాటి పెట్టడం వల్ల నెగిటివ్ ఎనర్జీని అవి తీసుకుంటూ ఉంటాయి. అది దాని యొక్క ప్రత్యేకత. ఈ పిల్లర్స్కు చూడండి, ఎప్పుడైతే మీరు ఇక్కడ లోనికి తీసుకున్నారో, వాల్ అటాచ్మెంట్ లేదో, దానివల్ల నెగిటివ్ ఎనర్జీ ఏర్పడే అవకాశం ఉంటుంది స్వామి. సో కావున ఏమంటున్నానంటే మీకు ఇక్కడ కింద మనం ఎలాగో ప్లేస్ వదిలిపెట్టామో ఇక్కడ కూడా సెట్ బ్యాక్ తీసుకోండి, తప్పకుండా ఇక్కడ కూడా సెట్ బ్యాక్ తీసుకోండి.